Hi, hello, welcome to Namala Media. Bigg Boss winner Nikhil Bigg Boss నుంచి బయటికి రాగానే తన లవర్ kavya ను కలుస్తానని చెప్పాడు, కానీ కలవలేదు. సో దానికి తగ్గట్టుగా ఆ తర్వాత ఏం జరిగిందో మనకు అన్నీ తెలుసు. అయితే ఈ starmaa నిర్వహించే పరివారం, ఆదివారం విత్ starmaa పరివారం అనే ప్రోగ్రాము ఒక రెండు మూడు ప్రోమోలు తీసి వదిలేసింది. kavya Nikhil మధ్యలో చిన్న చిన్న మధ్యలో శ్రీముఖి ఆ క్వశ్చన్లు అడగడం, ఆన్సర్లు చెప్పడం, ఎడమొఖం పెడముఖం ఉండడం, ఒక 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 రకమైనటువంటి వార్ని క్రియేట్ చేసేలాంటి ఒక ప్రోమోలు వదిలేసరికి ఆడియన్స్కి, అభిమానులకి అసలు ఏం జరుగుతుందో చూడాలి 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 అంటూ ఎదురు చూశారు. ఆ ఫుల్ ఎపిసోడ్ రానే వచ్చింది, అది కూడా చూసేశారు. అయితే అందులో ఏమేమి ఉందో కూడా మనకు అర్థమైపోయింది. కానీ ఈ పరివారం అనేది వీళ్ళ వ్యవహారం ఎంతవరకు తీసుకుపోద్దాం అనుకున్నాం, కానీ అది నిజంగా చాలా దూరం తీసుకెళ్ళింది. కలు కలుపుతారేమో అనుకున్నాం, కలవకపోగా వాళ్ళ మధ్య దూరం పెరిగింది. శ్రీముఖి అడిగే క్వశ్చన్లకి, kavya చెప్పే ఆన్సర్లకి, దాని తర్వాత ఇచ్చేటువంటి ట్రోల్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, ఇంకా ఇంకా పెరిగిపోతుంది. అయితే ఆ రోజు starmaa పరివారం ప్రోగ్రామ్కి బిగ్ బాస్ విన్నర్ Nikhil వచ్చేటప్పుడు చూపించినటువంటి ఆ ఎలివేషన్ కావచ్చు, ఆ బిల్డప్ షాట్స్ కావచ్చు, ఆ ఎంట్రీ, అదంతా అసలు ఒక వీర లెవెల్లో ఒక సినిమా హీరో రేంజ్లో వదిలారు. మరి అంతకుముందు కూడా బిగ్ బాస్ మీద ఒక చిన్న విమర్శ ఉండే, గౌతమ్కి ఓట్లు ఎక్కువ వచ్చినా సరే కావాలనే ఈ starmaa బిగ్ బాస్ వాళ్ళు Nikhilని విన్నర్ చేశారనే ఒక అపవాదు, ఒక విమర్శ ఉంది. ఆ విమర్శ నిజమే అన్నట్టుగా బిగ్ బాస్ అతనికి ఇచ్చినటువంటి ఎలివేషన్ అలా ఉంది. దాన్ని చూస్తుంటే అర్థమవుతుంది మరి అది ఎంతవరకు అందులో ఏముందనేది అటు బిగ్ బాస్కి అటు అభిమానులకి తెలియాలి. ఇకపోతే వీళ్ళ మధ్యలో జరుగుతున్నటువంటి ఈ ప్రేమ వ్యవహారాన్ని ఇంకా కొంచెం పెంచడం కోసం శ్రీముఖి, సరే ఇది దాదాపు ఆ ఎపిసోడ్ గంట గంటన్నర ఎపిసోడ్లో చివరి ఐదు పది నిమిషాల్లో Nikhil వాళ్ళ అమ్మ రావడం, వచ్చి రాగానే ఒకరి మీద ఒకరు పొగడతలు, తనకు తల్లి ఎలా చేసింది, ఏం చేసింది అని తల్లి గురించి మొత్తం చెప్పుకున్నాడు. తల్లి మాకు చాలా, నాకు మా తమ్ముడి కోసం చాలా త్యాగం చేసింది, చాలా సాక్రిఫైస్ చేసింది. ఈరోజు నేను ఇలా ఉన్నానంటే అది ఆమె చేసినటువంటి పనే. మా అమ్మ లేకుండా నేను లేను, మా అమ్మ కోసం నేను ఒక ఏదైనా చేయడానికి నేను రెడీ. సో నేను మాకు ఇల్లు లేదు, ఇల్లు కూడా కట్టిస్తున్నాను. సో ఇట్లా తన తల్లికి ఏమేమి చేయాలనుకున్నాడో అన్నీ చెప్పేశాడు. తల్లి కూడా తన గురించి గొప్పలు చెప్పింది. సో ఇవన్నీ చెప్పుకుంటుంటే ఎప్పుడైతే తల్లి స్టేజ్ మీదకి వచ్చేసిందో kavya జంప్. వీళ్ళంతా అయిపోయిన తర్వాత చివరిలో తల్లి కొడుకులు మాట్లాడుతున్న మాటలను వింటూ శ్రీముఖి వచ్చేసి మధ్యలో దూరేసి, సరే అమ్మా, మరి చాలామంది అమ్మాయిలు Nikhil పెళ్లి గురించి ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఏంటి అని చెప్పేసి kavyaని శ్రీముఖి తల్లిని అడుగుతుంది. వెంటనే రెండేళ్లలో పెళ్లి చేసేస్తాను అని చెప్పగానే thank you అమ్మ అంటూ Nikhil నవ్వుతూ thanks చెప్తాడు. అంటే ఇంకో అమ్మాయి ఎవరో అమ్మాయిని చూసి చేస్తాను అన్న సెన్స్ వచ్చేస్తుంది. తను కూడా అలాగే అన్నట్టు అనిపిస్తుంది. శ్రీముఖి క్వశ్చన్కి తల్లి ఆన్సర్కి కొడుకు నవ్వుకుంటూ thanks చెప్పడానికి చూస్తే నిజంగా ఆ ప్లేస్లో kavya లేదు కాబట్టి సరిపోయింది. ఒకవేళ kavya ఉండుంటే ఇంకేం జరిగేదో అని అనిపిస్తుంది. మొత్తానికి అంతా అయిపోయిన తర్వాత చివరికి కేక్ కట్ చేసేటప్పుడు మళ్ళీ ప్రత్యక్షమైంది kavya. సో ఇలా ఒక ప్రోగ్రాంలో పెళ్లి గురించి తల్లి నిజం చెప్పడం, రెండేళ్లలో పెళ్లి చేస్తానడం, సో ఇదంతా మనం చూసాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please do subscribe Namala media. Thank you.